ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి నేను ఉండే ఏరియాలో రోడ్ ఎలా ఉంటుంది, అలాగే ఇల్లులు ఎలా ఉంటాయి. ఇల్లులు అంటే ఇల్లులు కావు కానీ మన ఇక్కడ ఇస్తారా అని వీళ్ళు చాయ్ తాగడానికి వచ్చి ఇక్కడ ఉండిపోతారు. ఇది గుట్టల పైన మొత్తం. ఇది వచ్చేది ఫుట్బాల్ గేమ్ ఆడేది మీకు కనిపిస్తుందా లేదా ఇక్కడ నుంచి. ఈ వీడియో అయితే మీకు మళ్ళీ ఒకసారి తీస్తా. ఇది నాకు ఇప్పుడు టైం లేదు, అందుకోసమని ఈ రోడ్డు ఎలా ఉంటుందని ఒకసారి మీకు చూపిద్దామని తీయడం జరుగుతుంది ఫ్రెండ్స్. చాలా రోజులు అవుతుంది మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ రాక. ఇవన్నీ ఫ్రెండ్స్ ఇస్తరాలే మొత్తం. ఇక ఇస్తరాలు అంటే వీళ్ళు మన గురువారం రోజు, శుక్రవారం రోజు వచ్చేసి ఇక్కడ ఇది మస్జిద్. ఇవన్నీ ఇస్తరాలే ఫ్రెండ్స్. వీళ్ళు వచ్చేసి ఇక్కడ రెండు చుట్టీలు ఉంటాయి కాబట్టి చుట్టీల టైంలో వచ్చి వీళ్ళు ఇక్కడ చాయ్లు ఇంకా వాళ్ళు తాగుకుంటూ ఎంజాయ్ చేస్తారు ఫ్రెండ్స్. ఇది ఇదే ఫ్రెండ్స్ నేను ఉండే నేను వెళ్ళే రూట్ ఇది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక ఇస్తరా. ఇవన్నీ మొత్తం ఫ్రెండ్స్ మొత్తం ఇస్తరాలే. వీళ్ళు అలా చిల్ అవ్వడానికి వచ్చి ఎంజాయ్ చేస్తారు. ఇంత ఎండ కొడుతుంది ఇందులో. ఇది ఒక ఇస్తరా ఫ్రెండ్స్, చూడండి. సో ఫ్రెండ్స్, ఇది మీకు చూపించడానికి ఎలా ఉంటుంది అనే ఒక చిన్న వీడియో మాత్రమే. మన వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. ఇటు మొత్తం గుట్టలు చూడండి. Thank you for watching friends. మన వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి friends. Thank you very much.